ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, సైన్స్లో ఎక్కువ మంది మహిళలు ఉన్నటువంటి ప్రపంచాన్ని ఊహించుకోండి అనే ప్రచారాన్ని ఏ సంస్థ ప్రారంభించింది? ఒకసారి వినండి. సైన్స్లో ఎక్కువ మంది మహిళలు ఉన్నట్టుగా ఊహించుకోండి అని చెప్పింది ఎవరు అని చెప్పింది అడిగారు. సో ఐక్యరాజ్య సమితి విద్యా శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ యునెస్కో యునెస్కో చెప్పిందనమాట ఈ విషయాన్ని. ఏది? సైన్స్లో ఎక్కువ మంది మహిళలు ఉన్నట్టు ఊహించుకోండి అని చెప్పిన విషయం ఐక్యరాజ్య సమితి చెప్పింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో కీలకమైనటువంటి ఖనిజాలలో సహకారాన్ని పెంచడానికి ట్రస్ట్ చొరవను ప్రారంభించిన రెండు దేశాలు ఏవి? సో ఆన్సర్ వచ్చేసరికి భారతదేశము మరియు యునైటెడ్ స్టేట్స్. ఈ రెండు స్టేట్స్ ఖనిజాలు ఖనిజాల సహకారాన్ని పెంచడానికి ట్రస్ట్ అనేటువంటి చొరవను ప్రారంభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, లోవోఖోవా బర్హా బర్హాచాపోరి వన్యప్రాణులు అభయారణ్యం ఏ నగరంలో ఉంది? ఆన్సర్ వచ్చేసరికి అస్సాం. అస్సాంలో ఉన్నటువంటి అభయారణ్యం పేరేంటంటే లా లావోఖోవా బర్హాచోపోరి అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ బ్యాంకు లాజిస్టిక్ పనితీరు సూచిక యూపీఐలో భారతదేశం ర్యాంక్ ఎంత అని చెప్పి ఇచ్చారు. సో వచ్చేసరికి ర్యాంక్ ఎంత అంటే ముప్పై ఎనిమిదవ ర్యాంక్ అండి. Next N G C six five zero five galaxy చుట్టూ అరుదైనటువంటి ఐన్స్టీన్ వలయాన్ని ఇటీవల కనుగొన్నటువంటి అంతరిక్ష టెలిస్కోప్ పేరు ఏంటి? సో ఆన్సర్ వచ్చేసరికి యూక్లిడ్ స్పేస్ టెలిస్కోప్. గుర్తుపెట్టుకోండి, యూక్లిడ్ స్పేస్ టెలిస్కోప్ అనేది N G C six five zero five galaxy చుట్టూ ఐన్స్టీన్ వలయం అనేది కనుగొంది. నెక్స్ట్ వన్, ప్రపంచ రేడియో దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు? ఇంపార్టెంట్ అండి. సో ఆన్సర్ వచ్చేసరికి ఫిబ్రవరి పదమూడు. ప్రపంచ రేడియో దినోత్సవం ఫిబ్రవరి పదమూడున జరుపుకుంటారు. Next question, Anusandhan National Research Foundation senior భారతీయ శాస్త్రవేత్తల కోసం ప్రారంభించిన పథకం పేరేమిటి? ఆన్సర్ జేసీ బోస్ గ్రాంట్ పథకం. దేని ఎవరికి జేసీ బోస్ గ్రాంట్ పథకం అనేది? Anusandhan National Research Foundation senior భారతీయ శాస్త్రవేత్తల కోసం ఈ పథకాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో కనిపించిన సూడాన్ వైరస్ వ్యాధి ఏ రకమైనటువంటి వ్యాధి? సో ఆన్సర్ వచ్చేసరికి వైరల్ హెమారేజిక్ జ్వరం. వైరల్ హెమారేజిక్ జ్వరం అనేది దేనికి సంబంధించిన వ్యాధి అంటే సూడాన్ వైరస్ వ్యాధి అనమాట. నెక్స్ట్ వన్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జోతమ్ నవట్ ఏ దేశ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు? వనవాటు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ ప్రభుత్వ శిఖరాగ్ర సమావేశం ఆతిథ్యం ఇచ్చేటువంటి నగరం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి దుబాయ్, యుఏఈ. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీ వికేంద్రీకరణ సూచిక నివేదికను ఏ మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుంది అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి పంచాయతీరాజ్ వికేంద్రీ పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, వాం వాంకోమైసిన్ యాంటీబయాటిక్ ఏ రకమైనటువంటి ఇన్ఫెక్షన్కి ఉపయోగపడుతుంది? సో ఆన్సర్ వచ్చేసరికి బ్యాక్టీరియల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి ఈ చికిత్స ఉపయోగపడుతుంది.
అనేటువంటి పదము ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సాంఘిక శాస్త్రము అనే పదం ఎక్కడి నుంచి తీసుకున్నారు? సో ఆన్సర్ వచ్చేసరికి అమెరికా సంయుక్త రాష్ట్రాలు. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఈ పదాన్ని వాడటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని ఎవరన్నారు? బా పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అనేది గాంధీజీ గారు చెప్పారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ సంబంధాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏది? సో ఆన్సర్ వచ్చేసరికి సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఉపగమం తరగతి గది బోధనను పాసి ప్యాసివ్ నుంచి యాక్టివ్కి మారుస్తుంది? ఏ ఉపగమం అనేది తరగతి గది అధ్యయనాన్ని ప్యా పాసివ్ నుంచి యాక్టివ్కి మారుస్తుంది అంటే బహుళ విభాగ ఉపగమం. బహుళ విభాగ ఉపగమం అనేది ప్యాసివ్ నుంచి యాక్టివ్గా మారుస్తుంది. Question, discipline centred curriculum. Discipline centred curriculum అని అంటే ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భాషా గణిత శాస్త్రము. భాష మరియు గణిత శాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేయటాన్ని డిసిప్లైన్ సెంటర్డ్ కరిక్యులం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా ప్రణాళిక సమీక్ష అనేది ఏ ఇయర్ ఏర్పడింది? విద్యా ప్రణాళిక సమీక్ష అనేది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పడింది. క్వశ్చన్, మూల విద్యా ప్రణాళిక అనేది ఏ దశలో ఉపయోగపడుతుంది? మూల విద్యా ప్రణాళిక అనేది పాఠశాల సమయంలో ఉపయోగపడుతుంది. ఆన్సర్ పాఠశాల. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రంను బోధించేటప్పుడు వచ్చేటువంటి ఫలితాలను ఏమంటారు? సో ఏమంటారు అంటే విలువలు అని అంటారు. సాంఘిక శాస్త్రం నేర్చుకోవడం వల్ల మనకి విలువలు అయితే వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం బోధించడం వల్ల సాధించే గమ్యాలను ఏమంటారు? ఈ సాంఘిక శాస్త్రం నేర్చుకోవడం వల్ల వచ్చే గమ్యాలను ఏమంటాము అంటే ఆశయాలు అని అంటాము. ఆన్సర్ ఆశయాలు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే వాస్తవిక బోధనకి బోధనకి విలువగా ఉండేటువంటి వీలుగా ఉండేటువంటి ఉపగమం ఏంటి? వాస్తవిక బోధనకి వీలుగా ఉండేటువంటి ఉపగమం పేరు ఏంటి అంటే క్రమబద్ధమైన ఉపగమం. క్రమబద్ధమైన ఉపగమాన్ని ఏమంటారంటే వాస్తవిక బోధనకి అర్థంగా చెప్పవచ్చు. దీనికి సంబంధించిందేనండి. క్రమబద్ధమైనటువంటి ఉపగమాన్ని మొట్టమొదట ఉపయోగించినటువంటి వారు ఎవరు? మొట్టమొదట ఉపయోగించిన వారి పేరేంటి అంటే పియాజే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రమబద్ధమైనటువంటి ఉపగమం ఏ సంవత్సరంలో ఉపయోగించారు? ఏ సంవత్సరంలో ఉపయోగించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో ఉపయోగించడం జరిగింది. So answer nineteen seventy. Next important bit ఏంటి అంటే జాగ్రఫీ గురించి అండి. జాగ్రఫీ జియోగ్రఫీ అని జియోగ్రఫీ అనేటువంటి పదం ఏ భాష నుంచి వచ్చింది? సో ఆన్సర్ వచ్చేసరికి గ్రీకు భాష. గ్రీకు భాష నుంచి జియోగ్రఫీ అనేటువంటి పదం అయితే ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి పరిసరాలు సాంఘిక పరిస్థితులు మధ్య కలిగేటువంటి మధ్య గల సంబంధం తెలిపే శాస్త్రం ఏంటి? ఆన్సర్ వచ్చేసరికి భౌగోళిక శాస్త్రం. భౌగోళిక శాస్త్రం అనేది ప్రకృతి పరిసరాలు అలాగే సాంఘిక పరిస్థితుల గురించి తెలుపుతుంది.
నెక్స్ట్ బిట్, ఏ రెండు భాషల కలయిక జియోగ్రాఫియా? జియో ప్లస్ గ్రాఫియా అని రెండు భాష రెండు పదాలండి. జియోగ్రఫియా అనేటువంటి ఇది ఏ రెండు భాషల కలయిక? సో ఆన్సర్ వచ్చేసరికి భూమి మరియు వర్ణన అనేటువంటి రెండు పదాల యొక్క కలయిక జియోగ్రాఫియా. జియో అనగా భూమి, వర్ణన అనగా గ్రాఫియా అంటాం దాంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే విద్యార్థులలో విశాల దృక్పథం అనేది అలవడాలి అంటే, పెంపొందాలి అంటే ఏం ఏమి ఉండాలి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి శాస్త్రీయ వైఖరి. శాస్త్రీయ వైఖరి ఉంటే విద్యార్థుల్లో విశాల దృక్పథం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హిస్టోరియా అనేటువంటి పదం ఏ భాష నుంచి వచ్చింది? హిస్టోరియా అనేటువంటి పదం గ్రీకు భాష నుంచి అయితే ఉద్భవించింది. హిస్టోరియా అంటే ఏంటి? సో హిస్టోరియా అంటే అన్వేషణ ద్వారా అభ్యసించటము అనేటువంటి అర్థం అర్థం వస్తుంది. అన్వేషణ ద్వారా అభ్యసించటం.
వాళ్ళందరికీ వీడియోలోకి వెళ్తే భూమి ఉపరితలం నుంచి అత్యంత దూరంలో ఉన్నటువంటి వాతావరణ పొర ఏది అని చెప్పి ఇచ్చారు. భూమి ఉపరితలం నుంచి అత్యంత దూరంలో ఉన్నటువంటి వాతావరణ పొర ఏది, దాన్ని ఏమంటాము అంటే ఎక్సోస్పియర్ అయితే అని అంటాము. ఆన్సర్ ఏంటి అంటే ఎక్సోస్పియర్ అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియా ఆఫ్రికాలను వేరు చేసేటువంటి సముద్రం ఏది? ఆసియాని ఆఫ్రికా ఖండాన్ని వేరు చేసేది ఎర్ర సముద్రం అండి. ఆన్సర్ వచ్చేసరికి ఎర్ర సముద్రం. లావోలు దేని యొక్క గడ్డి భూములు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి చిలీ, చిలీకి సంబంధించిన గడ్డి భూములు.
ఉష్ణమండల గడ్డి భూములు మరియు ప్రాంతాలు సరిగ్గా సరిపోలినవి ఏవి అని చెప్పి ఇచ్చారు. ఉష్ణమండల గడ్డి భూములకి గడ్డి భూములు అంటే ఏంటి అంటే ఆన్సర్ వచ్చేసరికి నవన్నాస్. నవన్నాస్ భూములను ఉష్ణమండల గడ్డి భూములు అని అంటాము. ఇవి ఆఫ్రికాలో అయితే ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటలీలో అతి పొడవైనటువంటి నది ఏది? ఇటలీలో అతి పొడవైనటువంటి నది నది పేరు పో నది అండి. పో నది అనేది పొడవైనటువంటి నది. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే నమీబియా రిపబ్లిక్లో ఎత్తైన ప్రదేశం ఏది అని చెప్పి ఇచ్చారు. నమీబియా రిపబ్లిక్లో ఎత్తైన ప్రదేశం పేరు బ్రాండ్స్బర్గ్. బ్రాండ్బర్గ్ అనేది దాని పేరు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఎస్కాంబ్రే పర్వతాలు ఏ దేశంలో ఉన్నాయి? ఎస్కాంబ్రే పర్వతాలు క్యూబాలో అయితే ఉన్నాయి. ఆన్సర్ వచ్చేసరికి Cuba. Next question, Nicholas channel ఏ సముద్రంలో ఉంది? నికోలస్ ఛానల్ ఏ సముద్రంలో ఉంది అంటే ఆన్సర్ వచ్చేసరికి అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, బయోస్పియర్లో ఖగోళ భూభాగాన్ని ఏమంటాము? భగో బయోస్పియర్లో భూగోళ భాగాన్ని ఏమని పిలుస్తారు అంటే బయోమ్ అని పిలుస్తారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే Okavango do Okavango delta. Okavango delta అనేది ఏ దేశంలో ఉంది? ఆన్సర్ వచ్చేసరికి బోట్స్వానా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ మడ అడవులలో అత్యధిక వాటా కలిగినటువంటి దేశం ఏది? ప్రపంచ మడ అడవులలో అత్యధిక వాటా కలిగిన దేశం వచ్చేసరికి ఇండోనేషియా. ఆన్సర్ వచ్చేసరికి ఇండోనేషియా. నెక్స్ట్ బిట్, ఎక్స్ట్రో ఎక్స్ట్రోసివ్ అంటే ఎక్స్ట్రాసివ్, దాన్ని ఇంట్రోసివ్ అని కూడా అంటారు. ఈ శిలలు దేనికి సంబంధించినవి? సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఏంటి అంటే అగ్నిశిలలు. అగ్నిశిలలకు సంబంధించిన దాన్ని ఏమంటాము అంటే ఎక్స్ట్రాసివ్ అని లేదా ఇంట్రాసివ్ అని అంటారు.
ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే గుహల నిర్మాణము మరియు అభివృద్ధి ప్రక్రియను ఏమని అంటాము? గుహల నిర్మాణాన్ని అలాగే దాని అభివృద్ధి ప్రక్రియను సెల్ఫియోజెనిసిస్ అని అంటాము. నెక్స్ట్ గణనీయమైనటువంటి ఎత్తు ఎత్తు ఉన్న గణనీయమైన ఎత్తు ఉన్న లేదా నిలువు లేదా సమీప నిలువు ఉన్నటువంటి రాతి ముఖాన్ని ఏమని పిలుస్తాము? ఏమని పిలుస్తాము అంటే బ్లఫ్ అని పిలుస్తాం. నెక్స్ట్ ఏ జ ఏ జల సముద్రంలో బహ్రెయిన్ రాజ్యం ఉంది? ఆన్సర్ వచ్చరికి పర్షియన్ గల్ఫ్లో ఉంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, ఏ గ్రహము పగటి పొడవును కలిగి ఉంటుంది, అలాగే దాని యొక్క లక్ష్యం వంపు భూమికి దాదాపు సమానంగా ఉంటుంది? ఆన్సర్ వచ్చేసరికి అంగారకుడు. నెక్స్ట్ ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం ఏది? ద్వీపం ఏంటి అంటే అతిపెద్ద ద్వీపం గ్రీన్లాండ్ ద్వీపం. నెక్స్ట్ క్వశ్చన్, ఇంటర్స్లా ఇంటర్స్టెల్లార్ మాధ్యమంలో బుడగ లాంటి ప్రాంతాన్ని ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారు అంటే హీలియోస్పియర్ అని పిలుస్తారు. బిట్టు, సముద్రాలలో ఏది అత్యధిక లవణీయతను కలిగి ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. సో అత్యంత లవణీయతకు ప్రసిద్ధి చెందిన సముద్రం ఏది అంటే మృత సముద్రం, డెడ్ సీ అని అంటారండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద అతిపెద్ద తేలియాడేటువంటి వేదికపై వేదిక అనేది ఏ దేశంలో ఉంది? ఏ అతిపెద్ద తేలియాడే వేదిక ఏ దేశంలో ఉంది అంటే సింగపూర్లో ఉంది. Answer Singapore. Next question, ప్రపంచంలో భూమి సరిహద్దు లేని ఏకైక సముద్రం ఏంటి అంటే సింగపూర్ సముద్రం. ఆ వీడియో యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి. dsc చాలా దగ్గరలో ఉంది, సో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా చేస్తున్న షేర్ చేస్తున్న వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.